బీమా ఉన్న కుటుంబం అండ్ బీమా లేని కుటుంబానికి మధ్య తేడా మన వీడియోలో చూద్దాం. బీమా ఉన్న కుటుంబం, బీమా లేని కుటుంబం తేడా ఏంటో చూద్దాం. ఇది బీమా ఉన్న కుటుంబం అండి. చాలా ప్రశాంత జీవితం, కుటుంబం చాలా రక్షణగా ఉంటుంది. హాస్పిటల్ బిల్ కూడా ఇన్సూరెన్స్ వాళ్ళే పే చేస్తారండి. అది ఇక్కడ బిల్లుల చెల్లింపు కూడా ఇన్సూరెన్స్ వాళ్ళే పే చేస్తారు. ఇది చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ లేని బీమా లేని కుటుంబం అండి. వీళ్ళకి బీమా లేదు, టెన్షన్తో కూడుకున్న జీవితం అది, భయంతో కూడుకున్న జీవితం అండి. ఇన్సూరెన్స్ లేని ఫ్యామిలీకి డబ్బుల సమస్య, అదేవిధంగా లోన్ సమస్య కూడా ఉంటుంది. అదేవిధంగా అప్పుల భారం అధికంగా ఉంటుంది ఇన్సూరెన్స్ లేని ఫ్యామిలీస్కి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఫైనాన్షియల్గా వీటితో ఉన్న తేడా చూసుకున్నట్లయితే మనకి ఇన్సూరెన్స్ ఉన్న ఫ్యామిలీకి, ఇన్సూరెన్స్ లేని ఫ్యామిలీకి క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుందండి. ఇన్సూరెన్స్ ఉన్న కుటుంబం చాలా ప్రశాంతంగా జీవితం కనిపిస్తుంది. ఇన్సూరెన్స్ లేని కుటుంబం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ ఇన్సూరెన్స్ ఉన్న ఫ్యామిలీ చాలా భద్రత కూడుకున్న ఫ్యామిలీ. బీమా అనేది ఖర్చు కాదండి, ఇది భద్రత. Channel like my videos and share it to friends and family members. Please subscribe my YouTube channel and like my videos, share to friends and family members.